Welcome to RK Kanna creations. ఇక్కడ వచ్చేసి 4 వాళ్ళు ఒకటి అతని పని లేచి లేదా పాల పాల కొడలు. మరి ఏం చెప్తున్నావు?
45.
40.
1.45.
1.45, 1,45,000 చెప్తున్నారు. మరి మార్కెట్ వచ్చేసి దేవరకద్ర మార్కెట్, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్. మరి ఎక్కడికి రావచ్చు ఫైనల్గా?
పెద్ద జట్రాకి వెళ్ళి.
1,20,000 పైన.
1,30,000 వరకు.
1,30,000. ఓకే ఓకే, 1,30,000గా అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎక్కడ మీది?
నారాయణపేట పక్కల పెద్ద జట్రం.
చెప్పు, నెంబర్ చెప్పు సరే.
63322 404 6
322 404 661. Okay okay.
ఇది నాలుగు.
మీ దగ్గర నేను చెప్తున్నావు పని? మీ దగ్గర పని?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది. ఓకే.
కొత్త వచ్చినాయి.